హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు మామిడి తాండ్ర ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇలా మామిడి పండు ఏదైనా తీసుకోండి. పైన పీల్ చేసేసి పొట్టునంతా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకుందాము. ముందుగా అయితే ఆ పీసెస్ అన్నీ ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని అన్నీ మిక్సీలోకి వేసుకుందాము. మెత్తటి పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకుందాము. అలా బ్లెండ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుందామండి. ఇలా గిన్నె పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు మిక్సీ మ్యాంగో క్యూరీ అంతా అందులోకి వేసి బాగా చిక్కబడే వరకు ఇట్లా మిక్స్ చేస్తూ ఉండాలా. దీంట్లో చక్కెర వేసుకుందాం. నేనైతే ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మామిడి పండు తీయగా ఉంటే కాస్త తగ్గించి వేసుకోండి. స్వీట్ తక్కువగా ఉంటే కాస్త చక్కెర ఎక్కువ వేసుకోండి. అది గట్టి పడేలోపు మనం ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి కానీ నూనె కానీ ఇలా ప్లేట్కి అంతా బాగా అప్లై చేసుకుందాము. ఇప్పుడైతే మనకి ఇది బాగా ఇలా కన్సిస్టెన్సీ వచ్చి ఇలా ఉండాలండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం నెయ్యి పట్టించుకున్న ప్లేట్లోకి అంతా ఇది షిఫ్ట్ చేసుకుందామండి. ఇది షిఫ్ట్ చేసుకున్న తర్వాత అంతా బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఎండ ఇది ఎండలో పెట్టేద్దామండి. ఈ ప్లేట్ని ఎండలో పెట్టిన తర్వాత బాగా ఆరిపోతుంది కదండి. అప్పుడు చూసి దీన్ని ఇలా ఉండాలండి. ఆరిన తర్వాత ఎంత ఈజీగా వస్తుందో చూడండి. ప్లేట్కి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేస్తే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఈజీగా దీనిని ఏ షేప్లో కావాలో ఆ షేప్తో ఇలా కత్తి తీసుకొని కట్ చేసుకుంటే రోల్స్ లాగా కానీ స్క్వేర్ టైప్ కానీ చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video. అలాగే మీరు కామెంట్ చేయండి చేసిన తర్వాత రెసిపీ ఎలా కుదిరిందో అని.